KALVAKUNTLA KAVITHA గారు BRS బహిష్కృత నేత, BRS అధ్యక్షుడు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ముద్దుల తనయ మొన్నటిదాకా, మరి ఇప్పుడు ఏంటో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఫుల్గా ఆవిడ మామూలుగా ఇవ్వట్లేదు. BRS వాళ్ళకి మాత్రం రోజు రోజుకి రోజు రోజుకి ప్రెస్ మీట్లు పెట్టి మరీ లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తున్నారు. అందులో భాగంగా మళ్ళీ లేటెస్ట్గా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఈసారి ఏకంగా నేను ముఖ్యమంత్రి అవుతానని చెప్పింది ఆవిడ. అసలు ఈ BRS వాళ్ళు ఏంటి, వీళ్ళ సంగతి ఏంటి, వీళ్ళు అసలు తెలంగాణ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని ఎలా సంపాదించారు, ఎంత సంపాదించారు, ఎక్కడెక్కడ దోచేశారు, ఇవన్నీ కూడా నేను బయట పెట్టేస్తానని చెప్పి లేటెస్ట్గా మళ్ళీ చెప్పింది. ఎందుకంటే ఈవిడని కుక్కతో పోల్చి మరీ ఒక BRS మాజీ ఎమ్మెల్యే ఆయన మాట్లాడాడు, కూకట్పల్లి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే. దాంతో అసలు ఆవిడకి బాగా మండిపోయినట్టుంది. అందుకే అది కాకుండా మళ్ళీ వాళ్ళ హస్బెండ్ని, KALVAKUNTLA KAVITHA గారి హస్బెండ్ని కూడా టార్గెట్ చేసి ఇద్దరు దోచేసుకున్నారు అని చెప్పిన దానికి లీగల్ నోటీసులు కూడా ఇస్తానని చెప్పి ఆవిడ చెప్పింది. అలాగే అట్ the same time అదే సందర్భంలో బీజేపీ శాసనసభ పక్ష నాయకుడు మహేష్ రెడ్డిని ఆయన కూడా కార్నర్ చేసింది ఆవిడ, నువ్వేంటి అసలు BRS మనిషిలాగా మాట్లాడుతున్నావు అని. సరే, ఈ అభిప్రాయం చాలామందికి ఉందనేది ఇప్పుడు గతంలో కాంగ్రెస్లో ఉన్నాడు ఆయన, తర్వాత బీజేపీలోకి వచ్చాడు. కానీ ఎందుకనో తెలియదు మొత్తానికి బీజేపీ వాయిస్ లాగా కాకుండా ఎక్కువ BRS వాయిస్ లాగానే అతన్ని మాటలన్నీ వినపడుతున్నాయి అనేది చాలామంది అభిప్రాయపడుతున్నారు. దాన్ని ఇప్పుడు కవిత గారు లేటెస్ట్గా కూడా మాట్లాడింది. సో ఆవిడ వీళ్ళు వాళ్ళని లేదు, అందరికీ లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది. అది కాకుండా మీరు నన్ను ఇంతంత మాటలు అంటారా, నేను అసలు ఇంకా మిమ్మల్ని పూర్తి స్థాయిలో మీ గుట్టు బయట పెట్టడం మొదలెట్లేదు, జస్ట్ టాస్ వేసామంటే మ్యాచ్కి ముందు జస్ట్ టాస్ వేస్తేనే మీరు ఇంత కంగారు పడిపోతున్నారు, రేపు పొద్దున అసలు మ్యాచ్ మొదలవుతుంది, అసలు మ్యాచ్ మొదలయ్యి నేను మీరు చెప్పినవన్నీ, మీరు చేసిన దుర్మార్గాలన్నీ గత 10 ఏళ్లలో అంటే 2014 నుంచి కూడా మీరు దోచేసిన దోపిడీ అంతా నేను బయట పెట్టబోతున్నాను, అప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పి BRS నాయకులందరినీ కూడా ఒక వార్నింగ్ ఇచ్చింది. దీని మీద కాంగ్రెస్ వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యారు. కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుడు కూడా రెస్పాండ్ అయ్యాడు. సరే, ఆవిడ మాట్లాడింది నేను ముఖ్యమంత్రి కూడా అవుతానంటే దానికి అంత అత్యాశ అక్కర్లేదు అని చెప్పి మాట్లాడాడు, అది వేరే విషయం. కానీ KALVAKUNTLA KAVITHA ఆవిడ నిజాలన్నీ బయట పెడుతుంది, దీని మీద ఖచ్చితంగా మన ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలని చెప్పి పిసిసి అధ్యక్షుడు ఆయన కూడా మాట్లాడాడు. సో యాతావత ఏంటి అంటే ఇప్పుడు KALVAKUNTLA KAVITHA గారు తెలంగాణ రాజకీయాల్లో ఒక సెన్సేషన్, రోజు రోజుకి ఒక సెన్సేషన్, రాబోయే రోజుల్లో అయితే ఇంకా సెన్సేషన్ సృష్టించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ BRS నాయకులు చేసినవన్నీ కూడా దోపిడీలు అవన్నీ కూడా ఒక్కొక్కటి ఆవిడ నిజంగా సాక్ష్యాలతో బయటపెడితే అసలు BRS పరిస్థితి ఏంటనేది అర్థం కాని పరిస్థితి. ఒక పక్క వాళ్ళేమో కవిత గారిని నువ్వేమో లిక్కర్ డాన్ అనో లేదంటే ఏదో అలాంటివన్నీ మాట్లాడుతున్నారు. సరే, దాని మీద వాళ్ళు ఎంతవరకు వాళ్ళు ప్రూవ్ చేయగలుగుతారు, వాళ్ళు అది చూడాలి. యాథావాత ఏంటంటే రాబోయే రోజుల్లో తెలంగాణ రాజకీయాల్లో టోటల్ సెంట్రిక్గా కవిత గారు మాట్లాడబోతున్నారు అనేది ఒకటైతే ఆవిడ మాటలో చెప్పింది, మిమ్మల్ని BRS వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను ఊరుకోను, ఈ రోజు నేను ఏమి చేయలేకపోవచ్చు, అన్ని బయట పెడతా, కానీ ఏమి చేయలేకపోవచ్చు, కానీ రాబోయే రోజుల్లో ఏదో రోజు నాకు ఒక రోజు వస్తుంది, ఆ రోజు నేను ముఖ్యమంత్రి అవుతా. నేను ముఖ్యమంత్రి అయినప్పుడు ఖచ్చితంగా 2014 నుంచి ఇప్పటిదాకా ఏమేమి మీరు దోపిడీలు చేశారో వాటన్నిటి మీద ఎంక్వైరీ చేసి వాటన్నిటినీ మిమ్మల్ని అందరినీ కూడా కటకటాల ఊచలు లెక్కిస్తానన్నట్లాగా ఆవిడ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. సో చూడాలి మరి రాబోయే రోజుల్లో అసలు ఆవిడ ముఖ్యమంత్రి అవ్వడం అవ్వకపోవడం అవన్నీ పక్కన పెడితే ఈవిడ రాబోయే రోజుల్లో వీళ్ళ గుట్లు ఏం బయట పెడుతుంది, ఏ ఏ ఎమ్మెల్యేల గుట్లు బయట పెడుతుంది, ఎవరెవరు ఎక్కడ దోపిడీ చేశారో ఎలా బయట పెడుతుంది, తెలంగాణ ఉద్యమం పేరు చెప్పి వీళ్ళు ఎక్కడెక్కడ ఏమేమి దోచేశారో ఎన్ని సాక్ష్యాధారాలతో బయట పెట్టగలుగుతుంది, బయట పెడితే వాటి మీద చర్యలు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోగలుగుతుందా తీసుకోలేదా, కాంగ్రెస్ తీసుకున్నా తీసుకోకపోయినా ప్రజల్లో మాత్రం వీళ్ళందరూ దోషులుగా నిలబడతారా ఏంటనేది రాబోయే రోజులు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూద్దాం రాబోయే రోజుల్లో కవిత గారు ఏమేమి బయట పెడతారో. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.